మే, జూన్ అంటే నాలుగు నెలలు మనకి ఒక టెండరింగ్ ప్రాసెస్. దీని తర్వాత దాన్ని మళ్ళీ వర్షాకాలం, ఇప్పుడు ఎక్కడ ఏం వేయటానికి ఉంటుంది అంటే డబ్బులు ఇచ్చినా కూడా పని చేయలేని చేతలని చేత కాని రాష్ట్ర ప్రభుత్వం.
ఇప్పుడు మ్యూసి బ్యూటిఫికేషన్కి డబ్బులు ఇస్తారా ఒకవేళ కావాలి మాకు?
మీరు తొమ్మిదిన్నర కోట్లే వాడుకోలేరు, మూసి గురించి ఎందుకు మాడతారు అంటే చూడండి, ఉట్టికాకలేనా నాగలం గిలిగినట్టు దీని తొమ్మిదిన్నర కోట్ల దానికే నువ్వు బడ్జెట్ చేయలేకపోతున్నావు. దానికే నువ్వు ఇప్పుడు డబ్బులు ఇస్తే ఎంతసేపు వాటర్ వర్క్స్ ఎండి చెప్పే మాటలేంది, ఫండ్స్ ఇవ్వండి నేను చేస్తానంటాడు. మార్చి ట్వంటీ ఫస్ట్ నాడు మనం డైవర్ట్ చేసిన ఫండ్స్కి ఈ రోజు వరకు కూడా నేను పని కూడా అంటలా, ఈ రోజు కూడా నువ్వు టెండర్ అలాట్మెంట్ చేయలేకపోయావు. టెక్నికల్ బిడ్ అంటావు, అది అంటావు, ఇది అంటావు, డబ్బులు మీ దగ్గర పెట్టినా కూడా వర్క్ చేయట్లేదు అంటే ఎంత దారుణం.
అంటే మీ కూటమి నుంచి లేదా మీకు సంబంధ మీ పొత్తు పార్టీ నుంచి బయటకు వెళ్ళేందుకు అట్లా మాట్లాడుతున్నారా, లేకపోతే ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి
ఎవరు బయటికి వెళ్ళారు? ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మాటల రాష్ట్ర ప్రభుత్వం యొక్క పోకడ గురించి మాట్లాడుతుంది, ఏ వ్యక్తిలో నేను విమర్శించట్లేదు. అటువంటి ఎక్కడ ఎవరు ఎక్కడికి వెళ్ళారని కాదు, వాళ్ళ యొక్క చేతగాంతనాన్ని చెబుతున్నాం. ఇది రిలీజ్ షేమ్ అప్. ఎందుకంటే అది పేషెంట్ రైట్. ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ అంటే చాలా గరీబ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వాటర్ చాలా అవసరం ఉంటుంది, వాళ్ళ నీడీ ఉంటుంది అక్కడ చాలా. మీకు the best hospital in India అన్నప్పుడు ఈ నీడ్స్కి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనం సహకరించాలి.
డైరెక్టర్ గారు మీకు మీ పాలసీలకి, మీ డెవలప్మెంట్ థింకింగ్ ఐడియాలజీకి
Not a director, is a dean, is very good, extraordinary man.
dean. Okay,
Shirish Kumar garu is very good,
చూసాను ఆ రోజు వీడియో క్లిప్స్ కూడా మీరు అడిగినవన్నీ.
is very good. అసలు మేము మాకు నాకు కిషన్ రెడ్డి గారికి శిరీష్ కుమార్ గారికి మంచి సింక్ అయింది, ముగ్గురు ఒకటే వేవ్లెంత్లో నడిచేవాళ్ళు.
అది ముఖ్యం. ఐడియాస్ నడుస్తున్నాయి. తర్వాత నేను వ్యక్తిగతంగా అడగాలనుకుంటున్నది, మీరు డైరెక్ట్ బీజేపీ కాదు, అంటే మీ రాజకీయ ప్రస్థానం బీజేపీలో మొదలవ్వలేదు, కానీ బయట నుంచి రా బీజేపీలో ప్రస్ వచ్చిన వాళ్ళకి మమ్మల్ని అక్కడ గీత గీసి గీత దగ్గర చూస్తున్నారు అనేటటువంటిది కొంతమంది వ్యక్తపరుస్తున్నారు. ఇంతకుముందు సీతక్క గారు కూడా
I will I will honour B J P. నేను టీఆర్ఎస్ కార్పొరేట్గా నా పదవీ కాలం అవగానే బీజేపీలో జాయిన్ అవగానే మా కిషన్ రెడ్డి గారు ఒక అన్నగారు లాగా నాకు ఇమీడియట్గా లంకల దీపారెడ్డి గారి నాయకత్వంలో నాకు ఇమీడియట్గా కాంటెస్ట్ చేయడానికి అవకాశం ఇచ్చారు. నా చేతగాని వల్ల, పరిస్థితి ప్రతికూలత వల్ల నేను గెలవలేకపోయాను. అది నా యొక్క తప్పిదంగా నేను భావిస్తాను. అంటే రాగానే నాకు అవకాశం ఇచ్చి డెఫినెట్గా I'm hats off to Kishan Reddy garu. ఆ తర్వాత నాకు జిల్లా ఉపాధ్యక్షుడు ఇచ్చారు. I'm hats off to Kishan Reddy garu. నేను అడగకుండానే ఈఎస్ఐ బోర్డు మెంబర్గా, డెవలప్మెంట్ కమిటీ మెంబర్గా ఇచ్చారు. ప్రతి విషయంలో నిన్న కూడా జేఏసీ దగ్గర కూడా మా సార్ చెబుతున్నాడు, నువ్వు ప్రతి కాలనీ తిరగాలి మనోరు, యాజ్ ఎక్స్ కార్పొరేటర్ నీకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, ప్రతి సమస్య నా దగ్గర తీసుకురావాలని చెబుతున్నారు. నువ్వు అమెరికా తిరిగితే కాదు, ప్రతి కాలనీ తిరుగు, సమస్యలు కనుక్కో, నాకు తీసుకురా, మన వంతు ప్రయత్నం చేద్దాం, సాల్వ్ చేయలేకపోయానని చెబుతున్నారు. కాబట్టి అవన్నీ అపోహలే. నాకైతే కిషన్ రెడ్డి గారు మంచి లిఫ్ట్ ఇచ్చారండి. కిషన్ రెడ్డి గారు, లంకాల దీపక్ రెడ్డి గారు మంచి లిఫ్ట్ ఇచ్చారు.
జనరల్గా బీజేపీ పార్టీ అంటేనే ఒక జాతీయపరమైన, అంటే ఐడియాలజీస్ పరంగా చూస్తే ఇక్కడ వ్యక్తిగతంగా మనుషులకు కాదు కానీ ఓవరాల్ ఐడియాలజీస్కి సంబంధించి ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఫస్ట్ నుంచి బీజేపీలో ఉండి ఈ మధ్య బీజేపీ నేషన్ రావడానికి ముందు ఈ తెలంగాణలో ఒక ఊపు తెచ్చినటువంటి బీజేపీ లీడర్ ఒక ఆయనకి మధ్యలో టీఆర్ఎస్లో కొంచెం వివాదాలు వచ్చి కేసీఆర్ గారితో బయటకు వచ్చేసి ఎమ్మెల్యేగా కాకుండా ఎంపీగా వచ్చినటువంటి ఈ ఇద్దరి మధ్య రోడ్డు మీదకి చేరుకున్నారు. ఒక కుళాయి పంపు దగ్గర బిందెలు కొట్టుకుంటున్నట్టుగా. What what's the discipline, how ఎక్కడికి వెళ్ళబోతుంది, ఏం జరగబోతుంది, అది మీ దృష్టి ఉందా, అది ఏంటది?
అంటే అంటే ఇది ఇది దీన్ని మాట్లాడే స్థాయి నాది కాదు. ఇది పెద్దలు, మీరు ఎవరెవరి పేర్లు చెబుతారో మాకు తెలుసు. ఎన్ని ఏంటంటే చిలికి వాళ్ళు లాంటివి అన్నీ ఉంటుంటే చిన్న చిన్న మనస్పర్ధలు. బీజేపీ అనేది ఒక ఓషన్, దీంట్లో ఎంతోమంది వస్తారు, ఎంతోమంది వెళ్తారు. కాబట్టి చిన్న చిన్న విషయాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు ఒకటే పోస్ట్ ఉంటుంది, దాన్ని పది మంది ఆస్పిరెంట్స్ ఉంటారు. ఎవరికి వస్తే వాళ్ళు ఫాలో అయ్యే పద్ధతి బీజేపీ. జిల్లా అధ్యక్షుడు ఒకటే ఉంటుంది, ఎవరికి వస్తే వాళ్ళు ఫాలో అయ్యే పద్ధతి బీజేపీ. నేనేమంటానంటే భారతీయ జనతా పార్టీలో వ్యక్తుల మీద ఆధారపడదు భారతీయ జనతా పార్టీ, వ్యవస్థ మీద ఆధారపడుతుంది, సైద్ధాంతిక సిద్ధాంతాల మీద ఆధారపడుతుంది, పార్టీ యొక్క స్ట్రక్చర్ మీద ఆధారపడుతుంది, బిర్యానీ ప్యాకెట్ల మీద ఆధారపడదు, క్వార్టర్ల మీద ఆధారపడదు, పార్టీ పార్టీ కార్యకర్తల బలం మీద ఆధారపడుతుంది.
ఒప్పుకుంటాను, కానీ దేశం కోసం కష్టపడుతున్న పార్టీ, దేశం కోసమే ఉన్న పార్టీ, ఇది వారసత్వకి సంబంధించిన కాదు అనేటటువంటి నమ్మకంతో వాళ్ళ జీవితాన్ని దీనికి అంకితం చేసే నాయకులు ఉన్నారు. నాంపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ విషయంలో తన నరనరాల్లో రక్తం రక్తం బీజేపీ అనేటటువంటి ఒక వ్యక్తిని ఒక మహిళకి సీట్ ఇచ్చేవాడు కాబట్టి బీజేపీ పోగొట్టుకుంది అని నేను వ్యక్తిగతంగా అభిప్రాయపడితే,
నాకు అర్థం కాదు నాంపల్లి మీరు క్లారిటీగా అడగండి.
Nampally parliament constituency
parliament అంటే మీరు అడిగేది Hyderabad parliament.
Hyderabad, what I mean sorry, Secunderabad కాదు, హైదరాబాద్ కాదు, మల్కాజ్గిరి కాదు, హైదరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ లోక్సభ, హైదరాబాద్ లోక్సభలో అసదుద్దీన్ ఓవైసీ గారికి ధీటైనటువంటి వ్యక్తి, కాంపిటీషన్ ఉన్నటువంటి ఒక వ్యక్తి, నరనరాల్లో బీజేపీ ఐడియాలజీస్ని అందిపుచ్చుకున్నటువంటి ఒక వ్యక్తి, అతనికి ఇచ్చుంటే బాగుండేది. కాకుండా ఒక మహిళకి ఇవ్వటం ద్వారా మీ పార్టీ ఒక మంచి ఒక సేన సేన ఒక సోల్జర్ని పోగొట్టుకుందని నేను భావిస్తే,
దేశం అంతా నాదే, ముస్లిమ్స్ అంతా నేనేం తిరిగే అసు అసదుద్దీన్ ఓవైసీని హైదరాబాద్ పార్లమెంట్లో కట్టేసిన మా మా అభినవ ఝాన్సీ లక్ష్మీబాయి, మా మాధవీలత గారు. డెఫినెట్గా అవకాశం బీజేపీలో ప్రమోట్ చేయరు, కార్పొరేటర్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యేని ఎంపీగా చేయరు. మాకు చెప్పా ఇప్పుడు కూడా ఒక సిస్టమ్ ముఖ్యం, మా సిద్ధాంతాలు ముఖ్యం, మా భావజాలం ముఖ్యం. దానికి పుడుకు పుచ్చుకున్న మరో రక్త మరో మనిషి మాధవీలత గారు. ఒక అద్భుతమైన పోరాటం చేసింది. ఆ సీట్ యొక్క ఒపీనియన్ గురించి భారతదేశం ఎదురు చూసింది. This a beautiful selection by B J P. అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్పిన ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉండారు. వారి యొక్క వారు అడుగుతుంది ఎమ్మెల్యేనే, ఎమ్మెల్యేగానే ఉంటారు వారు. అది ఒక అంటే ఇవన్నీ ఎవరికి సీట్ ఇవ్వాలి ఆ లెక్కన. ఇప్పుడు అసదుద్దీనే పోటీ చేస్తాడు, అక్బరుద్దీన్కి ఇవ్వచ్చుగా ఎంపీగా. ప్రతి దగ్గర అవకాశం, ప్రతి దగ్గర అవకాశం ఇద్దరికి ఉండదు, ఒకడికే ఉంటుంది.
కొంపెల్లి మాధవీలత గారు కూడా అన్నారు, నేను ఇన్ని ఓట్లు వచ్చి ఆయన గెలవలేదు, నేను ఇన్ని ఓట్లు వచ్చి ఇంతమంది విశ్వాసము పొంది అప్పుడప్పుడే నేను వచ్చేసి ఇంతమంది విశ్వాసాన్ని, ఇంతమంది నమ్మకం, ఇంతమంది ఓటర్ల నమ్మకానికి నాకు బాధ్యత ఉంది, ఆ బాధ్యత నేను ఖచ్చితంగా నిర్వర్తిస్తాను అంటున్నారు.
ప్రతి ఒక్కరికి అవకాశం. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ మాధవీలత గారికి అవకాశం ఇస్తేనే కదా ఆమెలో ఉన్న హిందుత్వం బయటపడింది, ఆమెలో ఉన్న భారతీయత బయటపడింది, ఆమెలో ఉన్న దైవత్వం బయటపడింది. కాబట్టి అవకాశం అందరికి ఇవ్వాల్సిందే. నేను దానికి ఒప్పుకునే మనిషిని, కొత్త పాత కాదు, ఎవరికైనా అవకాశం దొరికినప్పుడు అవకాశం ఇవ్వాల్సింది.
ఈ నాలుగు సంవత్సరాల తర్వాత ఆమె సాధించిన ఓట్ల కంటే సంఖ్య పెరుగుతుందా, తగ్గబోతోందా? What is B J P future?
మాది మాది సూర్యుడిలాగా ఎప్పుడు ప్రతాపం పెరుగుతూనే ఉంటుంది బీజేపీ. మాధవీలత గారి ప్లస్ రేపు మీరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు. బీజేపీ ఓట్లు పెరగటం కానీ తరగటం అనేది ఎప్పటికీ ఉండదు.
అంతర్జాతీయంగా చూస్తే భారతదేశ స్థానాన్ని మోదీ గారు ఎట్లా తీసుకెళ్లారు, ఎట్లా ఉంచారు, ఏ విషయంగా అభివృద్ధిలోకి తీసుకు
మీరు జస్ట్ మీరు మన ఫైనాన్షియల్ పొజిషన్ చూస్తే, మీరు జీడిపి చూస్తే now we are in fourth position, any moment we are reaching third position. అట్లాగే మనకి డెబ్బై తొమ్మిది కం డెబ్బై తొమ్మిది పొజిషన్కి వెళ్ళిపోయింది పాస్పోర్ట్. యాభై ఆరు కంట్రీలో మనకి వితౌట్ వీసా అరైవల్ వస్తుంది. For everything is one and only man is a reason for that is Narendra Modi గారు. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడ ఏ కష్టం వచ్చినా నరేంద్ర మోదీ గారు. వాళ్ళు చిన్న తప్పు చేశారు పాకిస్తాన్ వాళ్ళు, దానికి ఏం చేశారు, గుసాయించి గుసాయించి కొట్టొచ్చారు. దానికి కారణం నరేంద్ర మోదీ గారు. ఈ ప్రతిపక్షాలకు నిద్ర పట్టట్లేదు, ఏదో ఒకటి చేయాలి, హిందువులు బ్రేక్ చేయాలి. ఏంటది? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎక్కడా ముస్లిమ్స్ వ్యతిరేకం కాదు. మనం ఏమంటే భారతీయులు అంటున్నాం అంతే. మనం భారతీయ ముస్లిమ్స్ మా వాళ్ళే, we are ఓన్డింగ్
పహల్గామ్ దాడి వెనుక ఉన్న తలల్ని కూడా పొద్దునో రాత్రో మిలిటరీ వాళ్ళు సైలెంట్, మిగతా operationmahadev
సైలెంట్గా operationmahadev Dev హరహర మహాదేవ్
మామూలు సామాన్యకానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అది నాకు నచ్చింది.
లేకుండా సైలెంట్గా. అసలు ఉగ్రవాద స్థావరాలండి, గుసాయించి గుసాయించి కొట్టేసాం. ఇంతమంది ఉగ్రవాదులు వాళ్ళు కదలాలంటే భయపడుతున్నారు. ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చాం మనం ఉగ్రవాదాన్ని నిర్మించడంలో. Now this the team of Narendra Modi, team of India is a role model. Hats off to our soldiers.
తర్వాత మన ఫైనాన్స్ మినిస్టర్ గారు కాదు, రైట్, రాజ్నాథ్ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు చెప్తున్నారు, ఆ, ఇదిలో ఎవరి ప్రెషర్స్ ఏమీ లేవు, మన పని మనం చేసుకుంటూ పోతున్నాం అనేసి.
రాజ్నాథ్ సింగ్ గారు, డిఫెన్స్ మినిస్టర్.
మరి అగ్రదేశపు అధ్యక్షుడికి, ఆ తెల్ల దేశపు అధ్యక్షుడికి నేను చెప్పాను కాబట్టి పాకిస్తాన్ ఇండియా అట్లా
ఇప్పుడు భారతదేశం ఏ విధంగా యూఎస్ఏ భయపడాలండి? ట్రంప్ మోడీ గారికి భయపడాలి. ఎందుకు భయపడాలి చెప్పండి?
వినటానికి బాగుంది, ఆమె భారతీయుడు.
ట్రంప్ ట్రంప్ మోడీ గారికి భయపడాలి. ఎందుకు భయపడాలి? అన్ని లక్షల ఓట్లు మనం ఎక్కడ ఉండే మోడీ గారి చేతి రేపు ఆయనకి వేయాలి. సింగిల్ ఓట్.